నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు swift Dzire Z D I vehicle అండి, రెండు వేల పదహారు మోడలు. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, చూసుకోవచ్చు. స్మార్ట్ కీ వస్తుంది. వెహికల్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆడియో కంట్రోల్ వస్తుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. టైర్లు కూడా బాగానే ఉన్నాయండి, కొత్త సీట్లు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఓన్లీ మన తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి పనిచేయదు. ఇది తెలంగాణ వెహికల్ కాబట్టి మీకు లోన్ కావాలన్నా కూడా లోను మేమే చేయిస్తామండి. టీఎస్ వెహికల్ కాబట్టి దీనికి ఆటోమేటిక్ వెహికల్ అండి. వెహికల్ ఒక్కసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు ఒకసారి చూపిస్తా చూడండి. చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు అలాయ్ వీలు చూసుకోవచ్చు. రైట్ సైడు డీజిల్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. డీజిల్ టైర్లు కూడా చూసుకోవచ్చు, అలాయ్ వీలు కూడా చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. సీట్లు కూడా కొత్త సీట్లు అండి, చూసుకోవచ్చు. వచ్చేసి ఇది సెంటర్ లాక్ అవుతుందండి. ఈ బుష్ బటన్ నొక్కితే మళ్ళీ అన్లాక్ అయితే లాక్ అవుతుంది. ఈ స్మార్ట్ కీ చూసుకోవచ్చు. పవర్ విండోస్, ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు. ఇది వచ్చేసి push start button, air bag, వచ్చేసి audio control, company music system, ఆటో క్లైమేట్ ఏసీ చూసుకోవచ్చు, ఆటో క్లైమేట్ ఏసీ చూసుకోవచ్చు, ఆటోమేటిక్ గేరు దీనికి చూసుకోవచ్చు. క్లచ్ ఉండదు, ఓన్లీ బ్రేకే. మీకు కో ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు. ఒకసారి రూపు కూడా చూసుకోవచ్చు, రూపు కూడా చూసుకోవచ్చు. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. బండి స్టార్ట్ అయిపోయింది. ఏసీ కూడా ఆన్ చేసిన. లక్ష ఇరవై నాలుగు వేలు తిరిగింది. ఏసీ కూడా చిల్డ్ ఉన్నదండి. ఇది బ్లూటూత్ కనెక్టింగ్ చూసుకోవచ్చు. ఇది బటన్ నొక్కితే ఆఫ్ అయిపోయింది బండి, వెహికల్ ఆఫ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఇంతకుముందు చెప్పినా కదా, push start button, push start key అని స్టార్ట్ చేసేసి. ఇది వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆడియో కంట్రోల్ వస్తాయి, బ్లూటూత్ కనెక్టింగ్ వస్తుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్, ఆటో climate A C వస్తుంది. దీనికి వచ్చేసి అన్ని ఆల్ ఫీచర్స్ వస్తాయి. టాప్ మోడల్ ఇది వచ్చేసి రెండు వేల పదహారు మోడలు జెడ్డీఐ వెహికల్. మీకు వచ్చేసి క్లచ్ ఉండదు, ఆటోమేటిక్ వెహికల్ అండి. ఇది చే చాలా లేడీస్కి అయితే మంచిగా నడుపుకోవచ్చు, లేడీస్కి అయితే మంచిగా పనిచేస్తుందండి. అంటే లేడీస్ అంటే లేడీస్కే కాదు, జెంట్స్కి కూడా పనిచేస్తుంది. కాకపోతే ఏంటంటే లేడీస్ సింపుల్గా నేర్చుకోవచ్చు అన్నట్టు వెహికల్. ఎందుకంటే సిటీలో ట్రాఫిక్ జామ్లు ఉన్నా ఏదున్నా కూడా ఉట్టి స్కూటీ ఎట్లా నడుపుతాం అట్లా నడుపుకుంటా వెళ్ళిపోవచ్చు. అటువంటి వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు డీజిల్ వెహికల్, మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. అంటే ట్వంటీ ఫైవ్ దాకా కూడా మైలేజ్ ఇస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఇది లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నామండి. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉందండి. మీరు రండి, కావాలంటే ఒక మెకానిక్ని కూడా తీసుకొని రండి. మెకానిక్ తీసుకొని వచ్చి చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకొని ఒక ఐదు కిలోమీటర్లు టెస్ట్ రాలు కూడా చేయరు. ఎందుకంటే ఆటోమేటిక్ వెహికల్ కాబట్టి మీకు కొంతమందికి డౌట్ ఉంటుంది కాబట్టి చాలా ఒక ఐదు పది కిలోమీటర్లు టెస్ట్ రాలు చేసిన తర్వాతనే వెహికల్ తీసుకొని మీకు నచ్చనే తీసుకోరి. ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరి. జెన్యూన్ బండి అయితేనే మేము చెప్తున్నామండి, జెన్యూన్గా ఉన్నది మీరు. అందుకే మీరు జెన్యూన్గా ఉంటేనే ఒక మెకానిక్ని తీసుకొని. కొంతమంది మెకానిక్ తీసుకొచ్చుకోమని చెప్పరు, ఎందుకంటే మనం ఉన్నది ఉన్నట్టుగా చెప్తామండి. వెహికల్ ఏదంటే మీరు కావాలంటే చెక్ చేసుకోరి, మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం ఐదు లక్షల యాభై వేలు చెప్తానండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకొని. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉందండి. మీరు కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. మా దగ్గర ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి, మీరు చూసుకోవచ్చు. మీరు ప్రతి వీడియోలో చెప్తున్నామండి, లోన్ కూడా మేము ఇప్పిస్తామని చెప్పండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీకు సేఫ్టీగా మంచి షెడ్ ఉంటుందండి, మంచిగా ఇక్కడ పెట్టుకోవచ్చు. రోజు కడుగుడు తుడుచుడు అన్నీ ఉంటాయండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకో, మా ఛానల్లో పెట్టి మీకు వెహికల్ అమ్మిస్తామండి. ఒక మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చూస్తే అర్థమవుతుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.